హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర వండుతున్నానంటే బంగాళదుంప టమాటా కర్రీ చేస్తున్నానండి. బంగాళదుంప టమాటా కర్రీ, గుజ్జు కర్రీ. కొంచెం మసాలా కూడా వేస్తాను, వేసి గుజ్జు కర్రీ చేస్తాను. నిన్న ఒక అమ్మాయి అడిగిందని చెప్పాను కదా, మీ అందరి కోసం చేయటం నా బాధ్యత కదా మరి. అందుకని నేను ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో బంగాళదుంప టమాటా గుజ్జు కర్రీ చేసి మా ఫ్రెండ్స్ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. అది ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి, ఎలా చేస్తే మనకి రుచిగా నోటికి అందుద్ది, మరి అదంతా కూడా మరి నేను చెప్తా చేస్తూ ఉంటాను. మరి మీరు కూడా స్టవ్ దగ్గరికి వచ్చి గిన్నెలో ఏమేమి వేస్తున్నానో చూసేస్తారా? మరి చూసి మీ ఇంట్లో కూడా చేసేసుకుంటారా మరి ఫ్రెండ్స్? మరి మీరు అంతా చూసి చేసుకుందరు కానీ వచ్చేసేయండి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద దాక పెట్టుకుని నూనె వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్లు, మరి మా ఫ్రెండ్స్ అంతా చూస్తున్నారు కదా. నేను ఇదిగోండి టమాటాలు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. టమాటాలు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇప్పుడు ఇందులో వేసేస్తాను. వేసుకుని ఇవన్నీ టమాటా ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగినాక ఈ టమాటా ముక్కలు వేస్తాను. మరి మా ఫ్రెండ్స్ అంతా చూస్తున్నారు వచ్చి, ఫ్రెండ్లు వచ్చి చూస్తున్నారు కదా ఫ్రెండ్లు, ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి. ఇప్పుడు నేను ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేస్తే చెప్పాను కదా, రోజు చెప్పే రీజన్ ఈరోజు కూడా చెప్తున్నాను. ఉప్పు వేస్తే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి, అందుకని ఉప్పు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయండి. నేను టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటా ముక్కలు వేసాను కదా, ఇప్పుడు చక్కగా నేను తిప్పేసుకుంటాను. తిప్పేసుకుని ఇందులో మూత పెట్టేస్తే చక్కగా మగ్గుతాయి. టమాటాలు మగ్గుతున్నాయి కదా, చూస్తున్నారు కదా మీరు. ఇదిగోండి బంగాళదుంపలు ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. 2 కోడిగుడ్లు కూడా వేస్తానండి ఇందులో నేను, కొద్దిగా అదొక రుచి. అయితే బంగాళదుంపల్ని ఇదిగో చిన్న చిన్న ముక్కలుగా ఈ మాత్రం ముక్కలుగా కోసుకుని పొట్టు తీసుకుని ఇక్కడ పెట్టుకున్నాను. చూసారు కదా, ఇదిగోండి ఈ సైజు ముక్కలు. నేనండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో వంట చేస్తున్నాను కదండి. ఒక అమ్మాయి అడిగిందండి నన్ను, బంగాళదుంపను టమాటా వండి చూపించండి ఆంటీ గారు అని. ఈరోజు నేను ఆ అమ్మాయి కోరిక తీరుస్తున్నాను. మీకు కూడా ఏమన్నా కర్రీసు నేను వండాలి అనిపిస్తే కనుక తప్పకుండా నాకు చెప్పండి, నేను వండుతాను అనమాట. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజండి బంగాళదుంప టమాటా కర్రీ చేసి మసాలా కూడా కొంచెం ఇంత మసాలా కూడా వేస్తానండి. మసాలా అంటే ఏం లేదు, ధనియాలు చెక్క లవంగాయలు చక్కగా నూరుకుని పెట్టుకుంటాం కదా, అది కూడా వేస్తే మనకి వేసవకాలమే మంచినీళ్ళు ఎక్కువ తాగాలి, కానీ రుచి ఉంటుంది కదా. రుచి ఉన్నప్పుడు మనం ఏదైనా తినాలి కదండి. అది మా మనవడు డ్యాన్స్లు వేస్తున్నాడు చూడండి. టమాటా ముక్కలు చక్కగా మగ్గినాయండి. ఇదివరకు రోజుల్లో ఆరు బయట పొయ్యిలు ఉండేవి కదా, ఆరు బయట పొయ్యిలు ఉండేవి కదండి. ఆ పొయ్యిల మీద వంట చేయటం అంటే ఎండబడి మీద అల్లల్లాడిపోయేవాళ్ళం. ఇప్పుడు ఇంట్లో కూడా ఉండలేకపోతున్నాం ఎండ వస్తుంటే. ఇదిగో టమాటాలు చక్కగా మగ్గినాయండి.
టమాటాలు చక్కగా మగ్గినాయండి. టమాటాలు మగ్గిపోయినాయి. కారం వేసుకున్నాను. టమాటాలోనే కారం వేస్తాను, ఎందుకంటే నేను టమాటాలండి పులుపు కదా, కొన్ని టమాటాలు పులుపుగా ఉంటాయి, కొన్ని తీయగానే ఉంటాయి. మనకి బెంగళూరు టమాటా అంటారు కదా, అవి మాత్రం తీయగా ఉంటాయి కానండి, మరీ తీయ అంటే పంచదారలా కాదు, మామూలుగా తీపిగా ఉంటాయి కూరగాయలాగా. అన్ని కూరగాయలతో పాటు అదొక కూరగాయ. మామూలుగా దేశవాళీ టమాటాలు పుల్లగా ఉంటాయి. ఆ పులుపుదనం ఇప్పుడు ఈరోజు నేను వండేది మాత్రం దేశవాళీ టమాటాకాయ. పులుపుదనం మనకి తెలిసి బంగాళదుంప తీపి కాబట్టి రెండు కలిసి కూర ఎలా ఉంది, మంట మనకి అందులో కొత్త కారం కదా, మంట మనకి సరిపోయింది అనేది తెలుసుకోవడానికి ముందుగా నేను కారం వేసేసాను. కారం వేసి తిప్పుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఆగి బంగాళదుంప ముక్కలు వేస్తాను. ఇదిగోండి, కారం వేసాక తిప్పుతున్నా. కారం వేసి ఒక 5 నిమిషాలు అయిందండి. బంగాళదుంప ముక్కలు, కోడిగుడ్డు ముక్కలు, కోడిగుడ్డు ముక్కలు కాదు, బంగాళదుంప ముక్కలు, కోడిగుడ్లు అందులో వేసేసాను. అంటే గుడ్లు రెండే వేసానులేండి, మా పిల్లలకి పెడదామని. అంటే మా మనవడు ఉన్నాడుగా, ఆయన గుడ్డు కొద్దిగా చిదిపి పెడితే తింటాడని అదొక ఇది అనమాట. అయితే బంగాళదుంప టమాటా కర్రీలో బంగాళదుంప ముక్కలు వేసేసాను. ఇప్పుడు తిప్పుతాను చూడండి. ఇది బాగా తిప్పుకున్నాక మీకు చూపిస్తానండి. బాగా తిప్పుకున్నాను. ఇది చూడండి ఎంత బాగా తిప్పుకున్నానంటే అసలు కూర ఇప్పుడే దించుకుని తినేసేయాలి అనిపిస్తుంది. అయితే కొద్దిగా నీళ్లు పోస్తానండి ఇందులో నేను, ఎందుకంటే గుజ్జుగా కర్రీ రెడీ అవ్వాలి కదా. గుజ్జు కర్రీ అంటే గుజ్జుగానే రెడీ అవ్వాలి కదా, అందుకని కొద్దిగా నీళ్లు పోసాను అనమాట. ఈ నీళ్ళన్నీ చక్కగా ఎగిరిపోయి మనకి గుజ్జు గుజ్జుగా రెడీ అయిన కర్రీని మీకు చూపిస్తాను నేను. కారం కొత్త కారం కదండి, బాగా ఎర్రగా ఉంది. బంగాళదుంపలు టమాటా కర్రీలో నీళ్లు పోసే రీజన్ మీకు చెప్పలేదు కదా, చెప్తున్నానండి. బంగాళదుంప బాగా బంగాళదుంపకి నీరు పీల్చుకునే గుణం ఉంటుంది. మనం కొంచెం నీళ్లు పోసి వండామనుకోండి, గుజ్జు గుజ్జుగా రెడీ అయ్యి చక్కగా నీరు పీల్చేసుకుంటుంది, అన్నీ ఉండవు నీళ్లు. గుజ్జు గుజ్జుగా రెడీ అయ్యి మనం అన్నంలో వేసుకుని తినటానికి, కలుపుకుని తినటానికి చక్కగా బాగుంటుంది. అందుకని నేను కొద్దిగా నీళ్లు పోసాను అనమాట, అంతే. ఇదిగోండి, నేను ఉప్పు సాలిపోతే మళ్ళీ వేసుకున్నాను, వేసుకుని తిప్పేసుకున్నాను. అయితే నా చిన్నతనంలోనండి మాకు మా పెరట్లో మా ఇంటి దగ్గరే మామిడికాయ చెట్టు ఉండేది. ఇంకా మా అమ్మ అండి పద్దాక వేసవకాలం వస్తే చాలు మామిడికాయ ఉల్లిపాయ, మామిడికాయ ఉల్లిపాయ, అందరూ ఎండు చేపలు కూడా వేసేదిలేండి. మామిడికాయ ఉల్లిపాయ ఎండు చేపలు, లేదంటే మామిడికాయ ఉల్లిపాయ కోడిగుడ్డు, ఇవే వండేదండి బాబా. వేసవకాలం అన్నాళ్ళు మేము చచ్చిపోయేవాళ్ళం ఆ మామిడికాయ ఉల్లిపాయ ఎండు చేపలు కోడిగుడ్డు తినలేక. దానికి రీజన్ ఏం చెప్పేదంటే ఆవిడ, మరి మామిడికాయ పులుపు ఉల్లిపాయ తీపి కదా, ఆ రెండు కాంబినేషన్ బాగుంటుందని చెప్పేది. నిజంగా రుచిగానే ఉండేది, కానీ రోజు తినాలిగా. మరి కూర చూసారా, గుబ్బ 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 చక్కగా బుడగలొచ్చుకుంటా చక్కగా ఎంత బాగా ఉడుకుతుందో. అన్నంలో వేసుకుని తింటే ఆ మాత్రం రుచి ఉంటుంది. గుబ్బ గుబ్బ ఉడకటమే కాదు, చక్కగా బుడగలొచ్చుకుంటా మనకి అన్నంలో వేసుకుని తింటే ఆ మాత్రం రుచిగా కూడా ఉంటుంది. మరి నేను చేసిన పద్ధతి మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి ఇట్లాగే.
అబ్బా! చూసారా కూర ఎంత బాగా ఉడుకుతుందో, చక్కగా అన్నంలో వేసి తింటే కూడా ఆ మాత్రం రుచి ఉంటుంది. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు కర్రీ చేస్తుంటే మీరు అందరూ చూసారు కదా ఫ్రెండ్స్. మరి చూసినప్పుడు మరి మీ ఇంట్లో మీరు వండుకుని మీ వాళ్ళందరికీ పెట్టుకోండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ ముఖ్యంగా నన్ను అడిగిన అమ్మాయి చేసి పెట్టుకో అమ్మా. మరి ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తాను. అయితే మా చుట్టాల్లో ఒక అమ్మాయికండి నీళ్ళు వసుకుని ఉంది. ఆ అమ్మాయి మామిడికాయ పప్పు వండమంటుంది. ఒకవేళ రేపు వండితే, అంటే చుట్టాలని తెలిసిన వాళ్ళు వండితే అది వండుతాను. అయితే ఇదనమాట ఈరోజు వీడియో, ఇదనమాట ఈరోజు వీడియో ఇంతటితో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి ఇదిగోండి కూర, ఉప్పు సరిపోయింది, ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయి. మరి చాలా రుచిగా టేస్ట్గా. ఇగో గుడ్డు కూడా వేసాను, మా మనవడ కోసం ఈ కోడిగుడ్డు కూడా వేసాను. ఇందులో మనం ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు అట్లాంటివి తినగలిగిన వాళ్ళు అవి కూడా వేసుకోవచ్చు. చాలా రుచిగా కూడా ఉంటుంది. టమాటాలో ఏది ఎత్తే బాగోదండి రుచి. ములక్కాయ అయితే బాగుంటుంది, దోసకాయ అయితే బాగుంటుంది. టమాటాలో ఏది వేసినా రుచి. బంగాళదుంప, రొయ్యలు, అబ్బో కోడిగుడ్డు, అసలు ఈ టమాటాలో ఏది వేసినా కానీ రుచిగానే ఉంటుంది. మరి మీకు నచ్చినట్లయితే ఈరోజు మా వీడియో చూసి మీరు కూడా చేసుకోండి. చేసుకుని నచ్చితే లైక్ చేయండి. మేము కొత్తగా పెట్టుకున్నామండి ఈ ఛానల్ని. మరి కొత్తగా పెట్టాము అని నేను కొంచెం బెరుకు కూడా లేకుండా మీకు చక్కగా కర్రీస్ అంతా చేసి చూపిస్తున్నాను కదా. మరి రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోతో ఆపేస్తానండి. ఇంకా బాయ్ అండి, బాయ్ అండి. చక్కగా పులుసు అంతా కూడా నేను నీళ్ళు పోసాను కదా, ఆ నీరు అంతా కూడా ఎగిరిపోయింది. ఇక ఈ నీరు ఎగిరిపోయిన తర్వాత మనం కట్టేసుకుంటామే. బాయ్ చెప్పేసిన తర్వాత మళ్ళీ ఏంటి అనుకుంటున్నారా? లేదండి, ఈ నీరంతా కూడా ఈ మాత్రం నీళ్ళు ఉండగా ఆపేస్తే మనకి దుంప నీరు పీల్చుకుంటున్నాను కదా, ఆ నీళ్లు ఇందులో పీల్చుకుంటుంది. మనకి గ్రేవీ కూడా చక్కగా ఇలా ఉంటుంది అనమాట. మసాలా జల్లాను కదా, అయితే ఇది ఇక నేను కట్టేస్తున్నాను. బాయ్ అండి, బాయ్ అండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. బాయ్ అండి.